Bioscope.
Hi, hello, నమస్తే, వనకం, ఆదాబ్. This is Indraja Thota. Welcome to Bioscope. Cine ముచ్చట్లు మాట్లాడుకునే ముందుగా హెడ్లైన్స్.
స్పర్మ్ కౌంట్ కోసం 2 కిడ్నీలు అమ్ముకున్నా. నన్ను ఎవరైనా గెలికితే రివర్స్ లో నేను గెలుకుతా. ఆ ఇద్దరితో నేను చేయను. రిలేషన్ కన్ఫర్మ్ చేసిన అచ్చియమ్మ. మీకు దండం, మమ్మల్ని వదిలేయండి ఓ బాలీవుడ్ స్టార్.
Bioscope.
Rajinikanth Kamal Haasan కాంబోపై ఇండస్ట్రీకి బిగ్ షాక్ ఇచ్చారు. రెండు లెజెండరీ పవర్స్ ఒకటే చోట చేరితే అంచనాలు ఆకాశాన్ని దాటాయి. దర్శకుడు సుందర్ సి పేరు ప్రకటించగానే సర్ప్రైజ్, కానీ విమర్శలు కూడా మొదలయ్యాయి. అనుకోని పరిస్థితుల వల్ల ప్రాజెక్ట్ నుండి తప్పుకుంటున్నట్లు ఆయన స్వయంగా ప్రకటించారు. ఒత్తిడితో తప్పుకున్న గొప్ప అవకాశాన్ని వదులుకోవడం అనేది భారమైన నిర్ణయం. ఇప్పుడు ఆ దర్శకత్వ సీటు ఖాళీ. తరువాత ఎవరు? ఆ అప్డేట్తో కలుద్దాం. నమస్తే.
రజనీకాంత్ హీరోగా కమల్ హాసన్ నిర్మాణంలో రూపొందుతున్న తలైవార్ 173 ప్రాజెక్ట్ అనౌన్స్ అయిన దగ్గర నుంచే కోలీవుడ్ తో పాటు దేశ వ్యాప్తంగా భారీ క్రేజ్ ఏర్పడింది. రెండు లెజెండరీ ఐకాన్లు రజనీ, కమల్ ఒకే సినిమాకి అసోసియేట్ అవ్వడం అంటే అరుదైన కాంబినేషన్ అనే చెప్పాలి. అందుకే ఈ ప్రాజెక్ట్ పై అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ఈ భారీ మల్టీ స్టారర్ కు సుందర్ సి దర్శకత్వం వహిస్తున్నారని అధికారికంగా ప్రకటించగానే ఇండస్ట్రీ మొత్తం సర్ప్రైజ్ అయింది. అయితే ఇప్పుడు ఇదే ప్రాజెక్ట్ పై వస్తున్న తాజా అప్డేట్ సినీ ప్రియులను షాక్ కు గురిచేస్తోంది. ఈ సినిమా నుండి తప్పుకుంటున్నట్లు దర్శకుడు సుందర్ సి స్వయంగా ఒక లేఖ విడుదల చేశారు. అందులో ఇలా చెప్పుకొచ్చారు: అనుకోని పరిస్థితుల వల్ల తలైవార్ 173 నుండి తప్పుకోవాలని తీసుకున్న నిర్ణయం చాలా భారమైంది. రజనీకాంత్ గారి లాంటి లెజెండరీ సూపర్ స్టార్ తో కమల్ హాసన్ గారి నిర్మాణంలో సినిమా చేయడం నా కల నెరవేరినట్టే. కానీ జీవితం మనల్ని ఎప్పుడో ఒక మార్గంలో నడిపిస్తుంది. ఆ ఇద్దరు ఐకాన్లతో నా బంధం చాలా కాలం నాటిది. మా మధ్య గడిచిన ఈ కొద్ది రోజుల ప్రత్యేక క్షణాలను జీవితాంతం గుర్తుంచుకుంటాను. వారి నుంచి నేర్చుకున్న పాఠాలు అమూల్యం. ఈ అవకాశాన్ని కోల్పోతున్నా కూడా వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ అప్డేట్తో అభిమానులు నిరాశ చెందితే హృదయపూర్వక క్షమాపణలు. మీకు మంచి వినోదం అందించడానికి కట్టుబడి ఉంటాను అని అంటూ సుందర్ సి లేఖ విడుదల చేశారు.
ఈ లేఖతో సుందర్ సి అధికారికంగా ఈ ప్రాజెక్ట్ నుండి వైదొలిగినట్లు ఖరారైంది. దీంతో ఇప్పుడు ఈ సినిమాని ఎవరు డైరెక్ట్ చేస్తారనే చర్చ మళ్లీ హాట్ టాపిక్ గా మారింది. మొదట్లో ఈ సినిమాను లోకేష్ కనకరాజ్ డైరెక్ట్ చేస్తారనే వార్తలు వచ్చినా చివరకు సుందర్ సి పేరు ప్రకటించడంతో ఫ్యాన్స్ లో మిశ్రమ స్పందనలు వచ్చాయి. ముఖ్యంగా సుందర్ సి గత కొన్ని సంవత్సరాలు చేసిన హారర్ కామెడీలు పెద్దగా ఆకట్టుకోకపోవడం, ఆయన స్టైల్ అవుట్డేటెడ్ గా మారిందన్న కామెంట్స్ రావడంతో రజనీకాంత్ కమల్ హాసన్ ప్రాజెక్ట్ ఆయన చేతుల్లోకి వెళ్లడం చాలా మందిని అసంతృప్తికి గురిచేసింది. సోషల్ మీడియాలో సుందర్ పై భారీగా ట్రోలింగ్ జరిగింది. ఇంత భారీ కాంబినేషన్ ఉన్న ప్రాజెక్ట్ ని ఎందుకు సుందర్ సికి ఇచ్చారు అని నెటిజన్లు ప్రశ్నించారు. ఇప్పుడు ఆయనే స్వయంగా తప్పుకుంటున్నట్లు ప్రకటించడంతో ఆ కామెంట్స్ మళ్లీ వైరల్ అవుతున్నాయి.
స్క్రీన్ మీద కనిపించే ప్రతి మెరుపు వెనక ఒక మెరుపుతీగ కథ ఉంటుంది. అప్పుడు ఫ్యాక్ట్స్ వెతికింది, ఇప్పుడు ఫాలోయింగ్ పెంచుకుంది. రిపోర్టర్గా జాక్వెలిన్ తెరపై గ్లామర్ బాంబ్ అయింది. అలాడిన్తో వచ్చి బాలీవుడ్కు సైన్ చేసింది. మర్డర్ 2తో గేమ్ చేంజ్ చేసి స్టార్ హీరోయిలా చాయిస్గా మారింది. బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో రికార్డు క్రియేట్ చేసింది. రిపోర్టింగ్ నుంచి రేజింగ్ స్టార్డమ్ వరకు వివాదంలోనూ విజయంలోనూ తన ఫైర్ను తగ్గని అసలైన గ్లామర్ క్వీన్ ఆమె.
జాక్వెలిన్ ఫర్నాండేస్ ఒకప్పుడు జర్నలిజం పూర్తి చేసి ఆ తర్వాత లోకల్ ఛానల్లో రిపోర్టర్గా పనిచేసి ఇప్పుడు మాత్రం బాలీవుడ్ ఇండస్ట్రీలో గ్లామర్ సెన్సేషన్ గా మారిపోయింది. 2009లో సుజోయ్ ఘోష్ దర్శకత్వం వహించిన అలాడిన్ అనే ఫ్యాంటసీ డ్రామాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోల సరసన ఛాన్స్ కొట్టేసింది. 2011లో వచ్చిన మర్డర్ 2 సినిమాతో ఆమె కెరీర్ మలుపు తిరిగింది. హిందీలో బ్యాక్ టు బ్యాక్ హిట్ చిత్రాల్లో నటించింది. అలాగే స్పెషల్ పాటలతో రచ్చ చేసింది. అయితే కొన్నాళ్లుగా ఈ బ్యూటీ 200 కోట్ల మనీ లాండరింగ్ కేసులో చిక్కుకుంది. ఆమె ప్రియుడు సుకేష్ చంద్రశేఖర్ పై మనీ లాండరింగ్ కేసు నమోదు కాగా ఆమె పేరు సైతం వినిపించింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో తన గ్లామర్ ఫోటోలు పోస్ట్ చేస్తూ ఫాలోయింగ్ పెంచుకుంటుంది.
మన అతిలోక సుందరి వారసురాలు దేవరా బ్యూటీ జాన్వీ కపూర్ రిలేషన్షిప్ ఇక ఓపెన్ సీక్రెట్. గతంలో ఎంత దాచినా దాక్కోని శిఖర్ పహారియాతో ఆమె ప్రేమ కథ ఇప్పుడు క్లైమాక్స్ కు చేరింది. స్క్రీన్ మీద ఎన్టీఆర్ తో కెమిస్ట్రీ హిట్ అయితే రియల్ లైఫ్ లో బిజినెస్ మ్యాన్ శిఖర్ పహారియాతో ఆమె bonding super duper hit. Boney Kapoor బర్త్డేలో ఫ్యామిలీ ఫోటోలో శిఖర్ కనిపించడం లవ్ కి అఫీషియల్ సీల్ వేసినట్టే.
మొత్తానికి Janhvi Kapoor career, love life రెండిట్లోనూ విన్నర్. ఈ పవర్ కపుల్ కు all the best.
Koratala Siva direction లో ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా అద్భుతమైన సక్సెస్ సాధించింది. తెలుగులో మంచి సక్సెస్ అందుకుంది జాన్వీ కపూర్. అయితే జాన్వీ కపూర్ గత కొంతకాలంగా రిలేషన్ లో ఉన్నట్లు వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. శిఖర్ పహారియా అనే ఒక వ్యాపారవేత్తతో ప్రేమ వ్యవహారం సాగుతున్నట్లు చాలా కథనాలు వినిపించాయి. మరోవైపు శిఖర్ పహారియాకి మంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. కేంద్ర మాజీ హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే మనవడు కావడం విశేషం. శిఖర్ పహారియా సోదరుడు వీర్ పహారియా సినిమా రంగంలో నటుడుగా చేస్తున్నాడు. శిఖర్ మాత్రం సినిమాలకు దూరంగా ఉంటూ బిజినెస్ పనులు చూసుకుంటాడు. గతంలో జాన్వీ కపూర్తో శిఖర్ ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే వీళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది అని అందరికీ ఒక సందేహం ఉండేది. ఈ సందేహాలు అన్నిటికీ కూడా జాన్వీ కపూర్ మరోసారి కన్ఫర్మ్ చేసినట్లు అనిపిస్తోంది. బోనీ కపూర్ బర్త్డే సెలబ్రేషన్స్ వేడుకల్లో ఆ ఫ్యామిలీకి చెందిన వారంతా పాల్గొన్నారు. అయితే వాళ్లలో శిఖర్ పహారియా కూడా ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గెస్ట్ లాగా కాకుండా ఒక కుటుంబ సభ్యుడిలాగా ఈవెంట్లో కలిసిపోయాడు. ఆ ఫోటోలు బట్టి చూస్తే జాన్వీ కపూర్ కన్ఫర్మ్ చేసింది అని అందరూ అనుకుంటున్నారు.
తండ్రి ధర్మేంద్ర కోలుకుని ఇంటికి వస్తుంటే రెస్పెక్ట్ ఇవ్వకుండా వెంటపడ్డ మీడియాపై కొడుకు సన్నీ డియోల్ ఆవేదన. దయచేసి మమ్మల్ని వదిలేయండి అంటూ సన్నీ డియోల్ చేతులు జోడించి దండం పెట్టిన దృశ్యం వైరల్ సునామీ అయింది. సన్నీ డియోల్ పెట్టిన ఒక్క దండం కేవలం వేడుకలు కాదు, అది ప్రతి సెలబ్రిటీ ప్రైవసీకి పడ్డ సంతకం. సన్నీ డియోల్ రిక్వెస్ట్ ఒక ఫైనల్ వార్నింగ్. లెజెండ్స్ బాధను కూడా పబ్లిసిటీ స్టంట్ చేయాలని చూస్తే మీడియా తన గౌరవాన్ని తానే గంగలో కలిపేసుకున్నట్టే.
లెజెండరీ నటుడు ధర్మేంద్ర ముంబైలోని ఓ ప్రైవేటు ఆసుపత్రి ఐసీయూలో చికిత్స పొందుతున్నారని కథనాలొచ్చిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని మీడియాలో అత్యుత్సాహంగా ఆయన చనిపోయారని ప్రచారం సాగించాయి. దీంతో మీడియాపై ధర్మేంద్ర కుమారులు సన్నీ డియోల్, బాబీ డియోల్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈరోజు ముంబై బ్రీచ్ కాండీ హాస్పిటల్ నుంచి ప్రముఖ నటుడు ధర్మేంద్ర డిశ్చార్జ్ అయ్యారని, ఇంట్లోనే కోలుకుంటున్నారని సన్నీ డియోల్ టీం ప్రకటించింది. అభిమానుల ప్రేమ, ప్రార్థనలకు వారికి ధన్యవాదాలు తెలిపింది.
అయితే ధర్మేంద్రను ఇంటికి తీసుకొచ్చిన సమయంలో మీడియా వెంటపడుతుంటే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి, మమ్మల్ని ఇలా వదిలేయండి అని వేడుకుంటూ సన్నీ డియోల్ మీడియాకు దండం పెడుతున్న వీడియో జోరుగా వైరల్ అయింది. మీడియా అనవసర ఊహాగానాలు చేయడం సరికాదు, దయచేసి ఆయన్ను గౌరవించండి, ఎందుకంటే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని సన్నీ డియోల్ మీడియాకు విజ్ఞప్తి చేశారు. ఆసుపత్రిలో 10 రోజులు గడిపిన అనంతరం ధర్మేంద్ర తిరిగి కోలుకున్నారు. ప్రస్తుతం ఆయన జుహూలోని సొంత ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ ప్రకటనతో అభిమానులు చాలా ఉత్సాహంగా మారారు. ధర్మేంద్రతో పెద్దబ్బాయి సన్నీ డియోల్ ఎంతో అటాచ్మెంట్ గా ఉంటారు.
స్టార్ డైరెక్టర్స్ ని టెంప్టేషన్ కు పక్కన పెట్టిన కింగ్ నాగార్జున యంగ్ టాలెంట్ కు ఛాన్స్ ఇచ్చారు. 100వ సినిమాను నెవర్ బిఫోర్ లెవెల్లో ఉంచడానికి ఈ కంటెంట్ రిస్క్ తీసుకుంటున్నారు. 100వ సినిమాకు ఇంత డీటెయిల్డ్ కేర్ తీసుకోవడం చూస్తే ఫ్యాన్స్ కి ఈ మాస్టర్ పీస్ విషయంలో సూపర్ గ్యారంటీ ఇచ్చినట్టే. ఈ జాగ్రత్త వెనుకున్న టార్గెట్ ఒకటే, కింగ్ 100వ cinema talk of the town కాదు, ఇది నెవర్ ఎండింగ్ బ్లాక్ బస్టర్ అవ్వాలి. సో అదిరిపోయే అనౌన్స్మెంట్ కోసం సిద్ధంగా ఉండండి.
అయితే నాగార్జున శివ రీ రిలీజ్ హడావుడిలో పడిపోయి తన నెక్స్ట్ సినిమా గురించి మర్చిపోయారు. నాగార్జున మైల్ స్టోన్ మూవీ 100వ సినిమా గురించి అఫీషియల్ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎగ్జైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు. ఓ ఇంటర్వ్యూలో తమిళ దర్శకుడు కార్తీక్ వర్క్ చేస్తున్నాడని, బాగా వస్తుందని అన్నారు నాగార్జున. అయితే ఇప్పుడు ఒక కొత్త న్యూస్ వినపడుతోంది. స్క్రిప్ట్ కి నాగార్జున ఎగ్జైట్ అయ్యారు, కానీ అది ఎలా తీస్తాడో అన్నది డౌట్. అందుకే ముందు కొంత పార్ట్ రష్ చూసి అప్పుడు డిసైడ్ అవ్వాలని అనుకుంటున్నారట. అందుకే అఫీషియల్ గా నాగ్ 100వ సినిమా అనౌన్స్మెంట్ చేయట్లేదు. నాగార్జున 100వ సినిమా స్టార్ డైరెక్టర్ తో చేయొచ్చు, కానీ ఈసారి కంటెంట్ ఉన్న సినిమా కాబట్టి యువ దర్శకుడితో సత్తా చాటాలని ఫిక్స్ అయ్యారు. అందుకే కార్తిక్ ని ఎంపిక చేసుకున్నారు. అతను చెప్పిన కథ బాగున్నా ఎక్కడో ఒక చిన్న డౌట్ ఉంది నాగార్జునకు. ఇది అన్ని సినిమాల్లా కాదు, 100వ సినిమా ఖచ్చితంగా ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని నాగార్జున ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంతకీ నాగార్జున ఏ జోనర్లో ఈ సినిమా చేయబోతున్నారు? అందులో ఎన్ని ట్విస్టులు ఉంటాయి? సినిమా గురించి ఎప్పుడు అఫీషియల్ అప్డేట్ వస్తుంది అన్నది ఆడియన్స్ అడుగుతున్నారు. అయితే వాళ్ళు ఎంత తొందర పెట్టినా కూడా నాగార్జున మాత్రం తాను చెప్పాలనుకున్నప్పుడే ఈ ప్రాజెక్ట్ గురించి అనౌన్స్ చేయాలని ఫిక్స్ అయ్యారు. తప్పకుండా నాగ్ 100వ సినిమా నెవర్ బిఫోర్ అనే రేంజ్ లోనే ఉంటుందని సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది.
హే డైనమైట్స్! నిశ్చితార్థం రూమర్స్ తర్వాత rowdy boy and Rashi okay stage pi power play. Relationship గురించి ఆయన చెప్పిన మాటలు మీనింగ్ఫుల్. పార్ట్నర్కు రక్షణ ఇవ్వాలి కానీ కంట్రోల్ చేయకూడదు. ఈ speech bold, beautiful. Personal life సీక్రెట్గా ఉంచుతూనే ప్రొఫెషనల్ బాండింగ్ను రూల్ చేశారు. మొత్తానికి ఎంగేజ్మెంట్ సస్పెన్స్ను కొనసాగిస్తూ రౌడీ బాయ్ ఫ్యాన్స్ ఆశలపై తెలివిగా నీళ్లు జల్లేశాడు. ఫ్యాన్స్కి ఎంగేజ్మెంట్ ట్రీట్ దక్కకపోయినా ఈ ఎలివేటెడ్ మూమెంట్ మాత్రం సూపర్ హిట్.
రష్మిక మందన ప్రధాన పాత్రలో రాహుల్ రవీంద్రన్ డైరెక్షన్లో తెరకెక్కిన చిత్రం the girl friend. ఈ మూవీ ఆడియన్స్ నుంచి హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ కలెక్షన్స్ రాబడుతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ ఈవెంట్ కి హీరో విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రష్మిక నటనపై ప్రశంసలు కురిపించారు. ఆమె పేరు పలికిన ప్రతిసారి రషి అంటూ నిక్ నేమ్ తో పిలిచారు. విజయ్ దేవరకొండ మాట్లాడుతూ, ఈరోజు సినిమా చూసా, నన్ను ఎమోషనల్ అయ్యేలా చేసింది. చాలా చోట్ల కన్నీళ్లు ఆపుకోవాల్సి వచ్చింది. చాలా దగ్గర లోపల బరువైన టైట్ ఫీలింగ్ వచ్చింది. చివరికి ఇటీవల కాలంలో వచ్చిన బెస్ట్ ఫిలిమ్స్ లో ఒకటి అనిపించింది. సినిమాలో చూపించినట్లు అలాంటి రిలేషన్షిప్స్ చూసి నాకు బాధ అనిపించింది. రిలేషన్షిప్స్ ఫ్రెండ్లీగా ఉండాలి. మన పార్ట్నర్ కి రక్షణ ఉండాలని మన అందరికీ ఒక ఫీలింగ్ ఉంటుంది. అది వాళ్లను కంట్రోల్ చేసేలా ఉండకూడదు. పుట్టడం, చనిపోవడం మనకు చాయిస్ ఉండదు. ఆ రెండిటి మధ్య జరిగే ప్రతి విషయంలో ఎంతో కొంత చాయిస్ ఉంటుంది. అది మన భవిష్యత్తును మారుస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళకి ఇంకెంత ఎమోషనల్ అనిపించి ఉంటుందో అని అన్నారు. రష్మికని నేను గీతా గోవిందం సినిమా టైం నుంచే చూస్తున్నా. ఈమె ఎగ్జాక్ట్ గా భూమాదేవిలా ఉంటుంది. ఆమెలో తెలియని అమాయకత్వం ఉంటుంది. తన గురించి ఆలోచించదు. సెట్లో అందరూ హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికీ ఆమె అలానే ఉంది. అక్కడి నుంచి మొదలైన ఆమె ప్రస్థానం ఇప్పుడు తనకి తానుగా the girl friend లాంటి బలమైన స్క్రిప్ట్లను ఎంచుకునే స్థాయికి వచ్చింది. ఎవరు చూస్తారో తెలియదు కానీ చూసిన వాళ్ళకి మాత్రం ఇటువంటి కథలను చెప్పాలని అనుకుంటుంది రషి. నీ జర్నీ చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. నన్ను ఎవడైనా గెలికితే నేను రివర్స్ లో వెళ్తా. కానీ రషి మాత్రం ప్రపంచం ఎన్ని మాటలన్నా ఏమన్నా అస్సలు పట్టించుకోదు. చాలా ప్రశాంతంగా తన పను తానే చేసుకుంటూ ముందుకు సాగుతుంది. ఇతరుల పట్ల దయతో ఉంటుంది. రషి నిజంగా నువ్వు అమేజింగ్ ఉమెన్ అని తన స్పీచ్ ముగించారు. కానీ తమ ఎగ్జైట్మెంట్ న్యూస్ గురించి రివీల్ చేస్తారని ఆశించిన వాళ్ల ఆశల మీద నీళ్లు చల్లేశాడు రౌడీ బాయ్.
సమాజంలో ఒక సైలెంట్ కిల్లర్లా దాగి ఉన్న టాపిక్ సంతానలేమి. దీనిపైనే వచ్చింది సంతాన ప్రాప్తిరస్తు సినిమా. సంతాన ప్రాప్తిరస్తు ఇది సినిమా కాదు, మూవీ లవర్స్ కోసం ఫుల్ ఫన్ ఫ్యూజన్. సోషల్ ఇష్యూని ఫన్ అండ్ ఎమోషన్తో హ్యాండిల్ చేయడం ఇదే అసలు పవర్ షో. రెండు కిడ్నీలు అమ్ముకున్నాను అన్న ఒక్క డైలాగ్తో నెటిజన్ల మైండ్ బ్లాక్ అనమాట. అదొక promotional bomb. For Indraja opinion, hate or love, ఇలాంటి సెన్సేషన్ స్టంట్ చేస్తేనే పబ్లిక్ లో డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. That's rocking publicity.
Vikrant, Chandini Chowdary జంటగా నటించిన సినిమా సంతాన ప్రాప్తిరస్తు. సంజీవ్ రెడ్డి ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ మూవీ నవంబర్ 14 గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కానుంది. సంతాన ప్రాప్తిరస్తు మూవీ కాన్సెప్ట్ కి తగ్గట్టుగానే హీరో విక్రాంత్, యూట్యూబర్ లక్ష్మణ్ కలిసి ఓ ప్రమోషనల్ వీడియో చేశారు. మీరు బాగా బ్యాటింగ్ చేస్తున్నా కూడా స్పెర్మ్ కౌంట్ తగ్గడం వల్ల పిల్లలు పుట్టకపోవడం చాలా దారుణం అంటూ స్టార్ట్ చేసిన లక్ష్మణ్, ప్రతి 100 మందిలో 30 నుంచి 40% మంది పిల్లల్ని కనడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులో చాలా మంది మగవాళ్లు స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండటమే కారణమని వివరించారు. స్పెర్మ్ కౌంట్ పెంచుకోవడానికి 2 కిడ్నీలు అమ్ముకోవాల్సి వచ్చింది అని విక్రాంత్ తన సమస్య గురించి చెబుతాడు. Job stress, smoking, drinking, junk foods, late night నిద్రపోవడం వంటి దుర అలవాట్ల వల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గడానికి కారణమవుతాయని చెప్పారు. హెల్తీగా ఉండకపోతే ఏమవుతుందో నవంబర్ 14న రిలీజ్ కాబోతున్న సంతాన ప్రాప్తిరస్తు సినిమాలో చూడండి అని చెప్పుకొచ్చారు. సెన్సిటివ్ టాపిక్ పై సరదాగా రూపొందించిన ఈ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
Outers not allowed, warning by Jakkanna. Fans get ready, globetrotter start. Rajamouli Mahesh Babu కాంబోలో రూపొందుతున్న SSMB29 pan India adventure movie globetrotter event never seen before hype create చేస్తుంది. November 15 Ramoji Film City lights on, fans craze on, title reveal, character glimpse, first look, ప్రతి అప్డేట్ తో excitement, mind blow. Guys, get ready for the fire storm.
మరోవైపు ఈ ఈవెంట్ కి మీడియాను పూర్తిగా దూరం పెట్టిన రాజమౌళి జియో హాట్స్టార్ కి స్ట్రీమింగ్ రైట్స్ ఇచ్చారు. ఇందుకోసం ఆ సంస్థ ఏకంగా 50 కోట్లు చెల్లించినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నిర్ణయం రాజమౌళి కమర్షియల్ బ్రెయిన్ కు మరో నిదర్శనమని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. సినిమా ప్రమోషన్స్ ను నేరుగా ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రారంభించే ఉద్దేశంతో రూపొందించిన ఈ ఈవెంట్ భారతీయ సినీ ఇండస్ట్రీలో కొత్త ప్రమోషనల్ స్టాండర్డ్ ని సెట్ చేయబోతోందని అంటున్నారు.
తాజాగా ఈ ఈవెంట్ కి సంబంధించి రాజమౌళి ఓ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో రాజమౌళి ఏం చెప్పారంటే, మన globetrotter event కోసం మీరందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు. నేను కూడా చాలా చాలా ఎగ్జైటెడ్ గా ఉన్నాను. మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. మన అందరి సేఫ్టీ దృష్టిలో ఉంచుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. ఫస్ట్, ఇది ఓపెన్ ఈవెంట్ కాదు. ఫిజికల్ పాసెస్ ఉన్నవాళ్లు మాత్రమే ఈవెంట్కి రావాలి. అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను. ఇది ఓపెన్ ఈవెంట్ అని, ఎవరు పడితే వాళ్ళు రావచ్చని, అక్కడికి వచ్చిన తర్వాత అందరినీ పంపిస్తారని, అలాగే ఆన్లైన్లో పాసులు అమ్ముతున్నారని చెబుతున్నారు. అదంతా నమ్మొద్దు. ఫిజికల్ పాస్ ఉన్నవారిని తప్ప మరెవ్వర్ని అనుమతించే ప్రసక్తే లేదు అని రాజమౌళి ఖరాఖండిగా చెప్పేశారు. అలాగే ఈవెంట్కి వచ్చేవారు ఏ ఏ మార్గాల్లో రావాలో ఆయన పూసగుచ్చినట్టు వీడియోలో వెల్లడించారు. అలాగే 18 ఏళ్లు కంటే తక్కువ వయసున్న వారిని, సీనియర్ సిటిజన్లను అనుమతించేందుకు పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదని, అందువల్ల అలాంటి వారు ఈవెంట్కి రాకుండా ఇంట్లోనే ఉండి జియో హాట్స్టార్లో లైవ్ చూస్తే బెటర్ అని రాజమౌళి సూచించారు. పోలీసుల నిబంధనలను పరిగణలోకి తీసుకుని ఈవెంట్ని చాలా స్ట్రిక్ట్గా నిర్వహిస్తున్నామని, ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈవెంట్ని అక్కడికక్కడే క్యాన్సిల్ చేయిస్తామని పోలీస్ కమిషనర్ వార్నింగ్ ఇచ్చారని రాజమౌళి చెప్పారు. అందువల్ల అందరూ ఎవరికి వారు వారి సేఫ్టీ గురించి జాగ్రత్తలు తీసుకుని globetrotter event ని జయప్రదం చేయాలని ఆయన రిక్వెస్ట్ చేశారు.
తన రచనలతో తెలుగు ప్రేక్షకులను అలరించిన నవల రచయిత శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు ఆయన రాసిన వెన్నెల్లో ఆడపిల్ల, తులసి, అభిలాష, ఆఖరి పోరాటం, మరణ మృదంగం, రాక్షసుడు లాంటి నవలలు బాగా ప్రసిద్ధి చెందాయి. ఆయన నవలలు అదే పేర్లతో సినిమాలు కూడా వచ్చాయి. నేటితో 77వ ఏట అడుగు పెడుతున్న శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారికి మా YK TV తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇదండి ఈరోజు బయోస్కోప్లో సినీ ముచ్చట్లు. తిరిగి మరొక ఎపిసోడ్లో మీ ముందుంటాను. Till then, bye bye. This is Indraja Thota signing off.
Bioscope.